Welcome to News 8. Andhra Pradesh రాష్ట్ర హైకోర్టు సూచనల మేరకు అనంతపురం నగరంలో ట్రాఫిక్ నిబంధనలు కఠినతరంగా ఉంటాయని DSP వి శ్రీనివాసరావు పేర్కొన్నారు. సోమవారం ఆయన అనంతపురం సబ్ డివిజన్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. జిల్లా ఎస్పీ పి జగదీష్ ఐపీఎస్ ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాల నియంత్రణ ధ్యేయంగా రోడ్డు భద్రతపై ప్రత్యేక దృష్టి సారించి ఉల్లంఘనలపై చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. డ్రైవింగ్ లైసెన్స్, వాహనాల ఆర్సీలు, త్రిబుల్ రైడింగ్, రాంగ్ పార్కింగ్, ఆటోల overloading, drunk and drive, opposite driving, number less వాహనాలు, ర్యాష్ డ్రైవింగ్, రేసింగ్ లపై దృష్టి పెడతామన్నారు. ముఖ్యంగా మైనర్ పిల్లలకు వాహనాలు ఇచ్చి రోడ్లపైకి పంపితే ఆ తల్లిదండ్రులపై కూడా చర్యలు తీసుకుంటామన్నారు. ఉల్లంఘనదారులపై భారీగా జరిమానాలు విధిస్తామన్నారు.
అనంతపురం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ జగదీష్ గారి ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో, అలాగనే గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ఏపీ హైకోర్టు గారి వారు ఇచ్చిన సూచనల మేరకు అనంతపురం పట్టణంలో ట్రాఫిక్ రెగ్యులేషన్స్ కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము నిర్ణయించాము. మెయిన్గా ఇక్కడ ఈ పట్టణంలో గమనిస్తే ట్రాఫిక్ అనేది ఎవరికొరికి పాటించట్లేదు. త్రిబుల్ రైడింగు, అలా అదేవిధంగా ఆపోజిట్ రావటం, ఇరెగ్యులర్ పార్కింగ్ చేయటం, లైసెన్స్ లేకుండా పోవటం, ఇలాంటి ఎక్కువగా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ మధ్య రీసెంట్గా కొన్ని చోట్ల తీవ్రమైన ప్రమాదాలు జరగటం, చాలామంది చనిపోవడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ అవేర్నెస్ రావాలి, ప్లస్ ఈ ట్రాఫిక్ మంచిగా సక్రమంగా మన పట్టణంలో సిస్టమేటిక్గా పోవాలనే ఉద్దేశంతో కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఏవైతే ఈ రోజు నుంచి, అంటే ఇంతకుముందు చేస్తున్నాం, కానీ ఈ రోజు నుంచి కొంచెం కఠినమైన చర్యలు తీసుకోదలుచుకున్నాం. ఏమిటంటే సబ్జెక్టు మెయిన్, ఏదైనా వెహికల్ ఉంటే వారికి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అలాగే దానికి ఆర్సీ బుక్, సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలి. అదొకటి. రెండోది, చాలామంది మైనర్లు తల్లిదండ్రులు ఎలౌ చేస్తూ ఉన్నారు వెహికల్స్ నడపడానికి వితౌట్ లైసెన్స్. అది ఆ విధంగా చేసినప్పుడు అది రెస్పాన్సిబిలిటీ తల్లిదండ్రులకి వర్తిస్తుంది అనమాట. పిల్లలతో పాటు తల్లిదండ్రుల మీద కూడా కేసు పెట్టాల్సి వస్తుంది. ఇదే కాకుండా మన పట్టణంలో కొన్ని ఆటోలు బయట నుంచి వస్తూ ఇక్కడి నుంచి పాసెంజర్స్ ఎక్కించుకెళ్తున్నారు. ఓవర్లోడింగ్ ఉంది. పరిమితికి మించిన ఎక్కువ మంది తీసుకోవటం, తర్వాత డ్రైవర్ పక్కన అటువైపు ఇటువైపు ఎక్కువ మందిని కూర్చోబెట్టుకోవటం, దీనివల్ల ఏంటంటే అతనికి హ్యాండిల్ తిరక్క ప్రమాదానికి గురవడానికి అవకాశం ఉంది. ఈ ప్రమాదంలో ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. కొంతమంది డ్రైవర్స్కి అయితే అసలు లైసెన్స్లే ఉండట్లేదు ఆటో డ్రైవర్స్కి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము చర్యలు తీసుకోదలుచుకున్నాం. మన పట్టణంలో ఒక సైడ్ మనకి పార్కింగ్ ఇచ్చినప్పటికీ మోటార్ సైకిల్కి కొంతమంది అదేవిధంగా ఇరెగ్యులర్గా పార్కింగ్ చేస్తున్నారు, కార్లో ఇరెగ్యులర్గా పార్కింగ్ చేస్తున్నారు. అప్పటికి మేము ట్రాఫిక్ పోలీస్ మా ఇన్స్పెక్టర్ గారు దాన్ని ఆ టోయింగ్ వెహికల్తో కొన్ని వెహికల్స్ తీసుకెళ్ళడం జరిగింది.
ఇది ఒక్క రోజులతో మనకి సాధ్యమయ్యేది కాదు. గ్రాడ్యువల్గా చేస్తూ ఉంటుంటే అలవాటు పడతారనే ఉద్దేశంతో మేము ఈ చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు పబ్లిక్ మేము అప్పీల్ చేసేదంటే, ఈ రోజు నుంచి తప్పనిసరిగా మీరు బయటకు వస్తే సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, లేకపోతే వితౌట్ డాక్యుమెంట్స్ కానీ, ఇంప్రాపర్గా పార్కింగ్ చేయటం కానీ, అదర్వైజ్ మీ పిల్లలు గార్డియన్ మైనర్ పిల్లల్ని అలౌ చేయటం కానీ ఇలాంటివి చేయొద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే రాంగ్ పార్కింగ్ అనేది కూడా యాక్సెప్ట్ చేయట్లేదు మేము. ఆ రాంగ్ పార్కింగ్, పార్కింగ్ ప్లేస్ చక్కగా సిస్టమేటిక్ పెట్టుకొని మీరు ట్రాఫిక్ నియమాల్ని పాటించాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము గతంలో ఇప్పుడు చూసుకుంటే ఒక గత 3 నెలల నుంచి ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ మీద ఎవ్రీ మంత్ ఆల్మోస్ట్ ఆల్ మనం పర్ డే వచ్చేసి 75,000 యావరేజ్ తీసుకుంటే 75,000 మనం పట్టణంలోనే ఫైన్లు వేస్తాం మనం. అలాంటి డ్రంక్ అండ్ డ్రైవ్స్ తీసుకుంటే ప్రతిరోజు యావరేజ్న ఒక 10 మంది, డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగి వెహికల్స్ డ్రైవ్ చేసేవాళ్ళు అనమాట. వీళ్ళకి ఒక 10 మంది మీద కూడా మేము కేసులు పెడతాం. అంటే పర్ మంత్ వచ్చి 300 అవుతాయి అనమాట. ఇట్లా కేసులు పెడతాం. ఎన్ని కేసులు పెట్టినప్పటికీ కొద్దిగా సిస్టంలో ఎక్కడో అక్కడ పబ్లిక్ అవేర్నెస్ అనేది కొంచెం తక్కువ కనపడుతుంది. వాళ్ళు ఖచ్చితంగా అవేర్నెస్ పెంచి చేయాలని ఉద్దేశం, అంతేగాని మేము ఫైన్ వేసేసి వాళ్ళని ఏదో ఇబ్బంది కలిగించాలని ఉద్దేశం మాకు లేదు. బట్ గ్రాడ్యువల్గా వాళ్ళు అలవాటు పడతారనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. దీనికి మేము అనంతపురం పట్టణ ప్రజల్ని, అంటే నేను అనంతపురం సబ్ డివిజన్, పట్టణ సబ్ డివిజన్ కాబట్టి నేను అనంతపురం పట్టణ ప్రజల్ని కోరేదంటే, పట్టణంలోకి వచ్చినప్పుడు తప్పనిసరిగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, పోలీసు సహకరించాలి, పబ్లిక్ ఇన్కన్వీనియంట్గా ఉండకూడదు అని చెప్పేసి. దానివల్ల మనకి ఉన్నప్పుడు రోడ్లు ఇక్కడ టౌన్లో మంచి వైడెన్ రోడ్స్ ఉన్నాయి. ఈ ట్రాఫిక్ ఇర్రెగ్యులారిటీ వలన మనకి ఈ రోడ్స్ అన్ని కుచించుకుపోతున్నాయి అన్నమాట. అందుకని ఇప్పుడు అది సిస్టమేటిక్గా ఎవరైతే నియమ నిబంధనలు పాటిస్తారో అప్పుడు రోడ్స్ అన్ని మనకి వైడెన్గా ఉంటాయి, ప్రజలు కూడా సౌకర్యంగా ఉంటుంది. అందువలన పబ్లిక్ అసౌకర్యం కలిగించకుండా మంచిగా సిస్టమేటిక్గా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని చెప్పి కోరుతూ మేము ఈ నుంచి చెకింగ్స్ స్టార్ట్ చేస్తున్నాం.